Hello friends, welcome back to my YouTube channel why not asma. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగానే ఉన్నాను. ఏంటి దోశ రివర్స్ తిరుగుతుంది అనుకుంటున్నారా? పెనం మీద దోశ వేయడం మీరు చూశారు, కానీ పెనం మీద నుంచి దోశని తీసేయడం చూసారా? అయితే ఇప్పుడు చూసేయండి. ఏం లేదులేండి, సరదాగా రివర్స్ మోడ్ అయితే ఆన్ చేశాను. అది బాగానే ఉంది కదా అని అలాగే ఉంచేసాను అనమాట. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ పెసరట్టు అయితే వేస్తున్నాను. One of the favourite food అండి నాకు పెసరట్టు అనేది. టిఫిన్లోకి, టిఫిన్ అంటే ఏదో అనుకునేరు, బ్రేక్ఫాస్ట్లోకి అనమాట. అంతకుముందు పెద్దగా నచ్చేది కాదు. ఎప్పుడైతే ఈ ఉప్మా చేసుకొని తినడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి పెసరట్టు అంటే నాకు ఫేవరెట్ అయిపోయింది. యాక్చువల్లీ ఇది తినడం వల్ల చాలా హెల్దీ అండి. మనం నార్మల్ దోశ ఒక్కటి తింటే సరిపోతుంది, బట్ ఈ పెసరట్టు అనేది టూ తినొచ్చు మనము, ఏం కాదు. అంటే డైట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్ అన్నమాట ఈ food అనేది. దీంట్లో మనకు చాలా ప్రోటీన్ అండ్ ఫైబర్ అయితే ఉంటుంది. సో హెల్త్కి చాలా మంచిది. బట్ కొంతమందికి అయితే గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది. సో అలాంటి వాళ్ళు చూసి తినండి. నాకు కూడా కొన్నిసార్లు పడదు, కానీ చాలా వరకు తిని నేను ఎలాగో అలా మేనేజ్ చేస్తానన్నమాట. బట్ ఇక్కడైతే ఉప్మా వేసుకున్నాను కాబట్టి ఒకటే తిన్నాను పెసరట్టు అయితే. నార్మల్గా చట్నీ లేదంటే కారం అలా అయితే టూ తింటాను, అవి పల్చగా అన్నమాట. అంతకుముందు హ్యాపీగా ఎన్ని దోశలు తినేదాన్నో, ఇప్పుడైతే ఒకటి అంతే అండి. ఇంకా ఒక్క దోశ తింటాను, అంతకు మించి అయితే అస్సలు తినను. ఎందుకంటే మన బాడీ మనకి ఫుల్ అయిందని తెలిసినప్పుడు దాంట్లో ఇంకా తోసేస్తే ఎలా అండి, అందుకని అన్నమాట. అయినా ఎందుకో తెలియదు, ఇప్పుడు ఒకటి తినగానే ఫుల్ అయిపోతుంది నాకైతే కడుపు, ఆకలి కూడా వేయదు తర్వాత. ఇంకే నిన్నైతే డిమార్ట్కి వెళ్ళొచ్చాము. అక్కడైతే సోంపాపిడి అన్నమాట. ఇది కరాచీ వాళ్ళది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడో అండి, అంటే ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఏమో తిన్నట్టు గుర్తు నాకు. పెళ్ళి కాకముందు ఇలా నేను జాబ్ చేసే చోట దొరికేది, అక్కడ ఎక్కువ తినేదాన్ని ఇలా బాక్స్ అయితే తెచ్చుకొని. అప్పట్లో ట్వంటీయో ఏమో ఉండేది, ఇప్పుడు ఫార్టీ రూపీస్ ఉండింది. సో బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఇక్కడ ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి ఒకటే తీసుకున్నా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, అప్పటికే తినేసాను నేను. ఇంకా మా బాబు కోసం కొన్ని అయితే ఈ వేఫర్స్ అయితే తీసుకున్నా. అండ్ కప్ కేక్స్ అన్నీ ఉంటే తీసుకున్నాను, కానీ పెద్ద టేస్ట్ అనిపించలేదు నాకు. ఇంట్లోనే కప్ కేక్స్ అలాంటివి చేసి పెట్టాలండి మా ఊరికి నేర్చుకొనైనా. ఇంక ఇక్కడైతే అలాగే డేట్స్ కూడా తెచ్చుకున్నాము స్నాక్స్లోకి అన్నమాట బాబుకి.
చాలా వరకు మా బాబుకి హెల్తీగా పెట్టాలని నేను అనుకుంటా, కానీ కుదరదండి, వాడు తినాలి కదా. అంతేలేండి, మనమే తినలేము, ఇంకా పిల్లలు ఏం తింటారు. అది చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి అంటారు, కానీ ఎంతైనా కానీ ఇలా మనం బయట వాటికి ఎడిక్ట్ అయినట్టు ఇంట్లో చేసే హెల్తీ ఫుడ్కి ఎడిక్ట్ అవ్వలేమన్నమాట. ఒక టూ త్రీ డేస్ నుంచి ఎండలు ఎక్కువ ఉన్నాయి నెల్లూరులో. ఆ ఎండలకో ఏమో తెలియదు కానీ ఏసీలో వాటర్ అయితే లోపలికి వచ్చేస్తున్నాయి. అప్పటికి మా హస్బెండ్ మొత్తం డ్రైన్ అంతా క్లీన్ చేసి చాలా వరకు అయితే మొత్తం క్లీన్ చేశారండి, ఏమన్నా డస్ట్ వల్ల ఏమో అని చెప్పి. ఏంటోనండి ఏసీ రిపేర్ వస్తే నాకు అసలు ఏసీ రిపేర్ వచ్చిందని దానికన్నా దీన్ని ఏమైనా చేసినప్పుడు వచ్చే డస్ట్ వల్లే ఎక్కువ బాధ. అది ఊడుస్తానే ఉండాలి, ఇంకా దురుస్తానే ఉండాలి అన్నట్టు. స్టార్టింగ్లో కూడా అంతేనండి, ఏసీ పెట్టగానే అసలు నాకైతే ఫస్ట్ ఏం అర్థం కాలేదు, ఇంత వస్తుందా అనుకున్నాను నేనైతే డస్ట్ అనేది. ఇక్కడైతే ఇంక మొత్తం పార్ట్స్ అయితే ఊరు పీకేస్తున్నారు. మా బాబు అయితే చూస్తూ ఉన్నారు దేన్ని కదిలించాలా అని. ఆ రోజు మా ఊరు బాగా యాక్టివ్గా ఉన్నారు, ఏమైనా అడగగానే నేను ఇస్తాను నేను ఇస్తానని చెప్పి ఇచ్చేస్తున్నారు అన్నమాట. ఈ క్లిప్ ఇందాకే యాడ్ అయినట్టుంది. బంగాళదుంప ఉడకబెట్టాను కదండి, అది ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నా ఖాళీగా పెట్టి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇన్స్టాలో రీల్స్ అవి ఇవి చూస్తుంటే నాకు టమోటా popcorn అని కనిపించింది. టేస్ట్ బాగుంటుంది అన్నట్టు పెట్టున్నారు. ఎవరోనండి వాళ్ళు, ఆ మహానుభావులు నాకే కనిపించాలా చెప్పండి. నేను కూడా చూసి ఇంకా అటు ఇటు ఏం ఆలోచించకుండా, అంటే వెనక ముందు ఆలోచించకుండా how is possible అని కూడా ఆలోచించలేదు, గబగబా చేసేసాను. ఇంకా మా ఎగ్జైట్మెంట్, ఫుల్ ఎగ్జైట్మెంట్ అన్నమాట. మొన్న మోతీచూర్ లడ్డుకి ఎలా ఎగ్జైట్ అయ్యా ఆ విధంగానే దీనికి కూడా ఫుల్ ఎగ్జైట్ అయిపోయి అబ్బా మా బాబుకి పెట్టొచ్చు అది సూపర్ అంటే ఇంకా నేను ఫుల్ హ్యాపీగా ప్రౌడ్గా ఫీల్ అయిపోతాను అన్నమాట. సేమ్ అలాగే ఆయిల్ వేసి దాంట్లో టమోటాని కొంచెం అలా ఇలా ఫ్రై చేసి దాంట్లోనే ఇంకా పాప్కార్న్వి ఉంటాయి కదా సీడ్స్ అనేవి, అవి వేసేసి ఇంకా పెట్టానండి. అబ్బా అబ్బా ఎంతసేపు పెట్టానంటే చెప్తాను ఆగండి, లాస్ట్లో రిజల్ట్ కూడా చూద్దరు కానీ లాస్ట్లో యాడ్ చేసా. ఇది అటుకుల స్నాక్స్ అండి. అప్పుడప్పుడు టైంపాస్గా అన్నమాట, కొంచెం నోట్లో వేసుకొని నములుతూ ఉంటే బాగుంటుంది. అండ్ మరి ఇది మనం వెయిట్ కూడా పెద్దగా ఏం గెయిన్ అవ్వము, దీంట్లో ఇంకా బెల్లం అవి యాడ్ చేస్తాం కాబట్టి చాలా వరకు హెల్దీనే, బాగుంటుందండి. నేనైతే అప్పుడప్పుడు తింటుంటా, మా అమ్మ అలవాటు చేసింది ఇది. మా అమ్మకి చాలా ఇష్టం అన్నమాట. సో ఇంకా అమ్మ గుర్తొస్తూ ఉండేసరికి ఇంక ఇలా అయితే ప్రిపేర్ చేసుకొని తిందామని చెప్పి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
మామూలుగా అయితే నాకు పెద్ద ఇష్టం లేదు. ఇంకా అప్పుడు మా అమ్మ ఉన్నప్పుడు ఒకప్పుడు చేసిస్తూ ఉండేదాన్ని మా అమ్మకి. అంటే ప్రతిసారి అడిగిద్ది, అటుకులు ఉంటే చాలండి ఇంక ఇది చేసి పెట్టేసామంటే బాక్స్లో ఇంక ఏం అడగదు. మధ్యలో ఏమైనా ఆకలేసినా ఏమైనా ఇంక ఇదే కొంచెం కొంచెం తింటా ఉండేది. food అసలు ఏది పడితే అది ఎక్కువ అసలు తినేది కాదండి. ఈ ఒక్కటి స్నాక్స్ లాగా అన్నమాట మా అమ్మకి. ఇంకా దాంట్లో అయితే ఈ కొబ్బరిని కట్ చేసేద్దామని చాలా ట్రై చేశాను, కానీ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసరికి ఏమో గట్టిగా ఉన్నింది. ఇందాకేంటి అలా తురిమాను అని చెప్పి అనుకుంటున్నారా? బెల్లాన్ని నేను అలా తురిమేస్తానండి. అంటే పగలు కొడితే ఈ టైల్స్ ఎక్కడ పగిలిపోతాయో అని భయం నాకు. ఇంకా చేసుకుంటున్నంతసేపు అమ్మ గుర్తొస్తూ ఉన్నిందన్నమాట. చెప్తా ఉంటుంది కొబ్బరి ఇలా వేయి అలా వేయి బాగుంటుంది, ఇంత వేయి అంత వేయి అని చెప్పి. ఇంకా ప్రిపేర్ చేసుకొని కొద్దిగా అయితే తిన్నా, ఎక్కువ ఇంక తినలేదు. కొద్దిగా తినేసి ఇంక అక్కడైతే పెట్టేశాను అనమాట. ఏది ప్రిపేర్ చేసినా స్వీట్స్ కానీ అలాంటివి ఈ బాక్స్ నేను కంపల్సరీ వాడతాను. లాస్ట్ టైం చూసారో లేదో మోతీచూర్ లడ్డు కూడా ఈ బాక్స్లోనే వేసాను. ఇంకా అలా అలవాటు, ఆ బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తే ఇంకా మా హస్బెండ్ ఎప్పుడైనా అటు ఇటు వెళ్తున్నప్పుడు ఏదైనా చేసి ఉంటుంది అని తీసుకొని తింటారు. నార్మల్గా ఇంకా మామూలుగా లోపల అలా పెట్టేశాను అనుకోండి, నేను తీసేయడం మర్చిపోవడము లేకపోతే తనకి టైం కుదరకపోవడము అలాగే జరిగిద్ది. ఇంకా మా బాబు అంటారా, వారే వారు ఏ వస్తువు తీసుకొని తినరండి, ఏదైనా నన్ను అడుగుతారు, నేను ఇస్తేనే తింటారు. ఇదండి మన పాప్కార్న్ సంగతి అయితే. అబ్బా ఎంతసేపు అంటే తలనొప్పి వచ్చేసింది నాకు. ఇంకా అయ్యిద్దేమో ఇంకా అయ్యిద్దేమో అని ఆ మూత ఓపెన్ చేస్తున్నా చూస్తున్నా, అసలు చూడండి మాడిపోయింది మొత్తం. అంటే మనం టమోటా గ్రేవీ వేసాం కదా, అది ఎక్కువసేపు ఫ్రై అయితే మాడిపోతుంది కదా. నాకు ఆ చిన్న లాజిక్ అర్థం కాలేదు, అందువల్ల ఎంతో టైం అయితే వేస్ట్ చేసుకున్నా. ఇంకా ఫైనల్లీ ఫ్లాప్ అయింది, చాలా బాధేసింది నాకైతే. అంటే ఫ్లాప్ అయినందుకు కాదు, మా బాబుకి తినిపిద్దాం అనుకున్నానే అని చెప్పి. ఇంకా తీసిన vlog అయితే ఇక్కడ వరకే. ఇదైతే ఓల్డ్ వీడియో, అంటే ఫస్ట్ టైం మా బాబు స్కూల్కి వెళ్తున్నప్పుడు గుర్తుగా ఉంటుందని చెప్పి వాడిని రెడీ చేసినప్పటి నుంచి మొత్తం వీడియో తీశాను అనమాట. ఇంకా అదంతా యాడ్ చేయలేదు, కానీ ఇది కొంచెం అంటే ఇక్కడ వరకు మంచిగానే రెడీ అయ్యారండి. ఇంక ఇక్కడి నుంచి బ్యాగ్ తగిలించుకోగానే ఎందుకో తెలియదు కానీ వాడికి ఎక్కడ లేని బాధ మొదలైంది ఆ రోజు. అయినా కానీ పర్లేదండి, మంచిగానే వెళ్ళిపోయారు. ఏదవడం అలా ఏం చేయలేదు, కానీ ఇలా కామ్గా మంచిగా కాసేపు అలా ఇలా ఫొటోస్ అవి ఇవి తీసి అయితే వాడిని తీసుకెళ్ళాము. చూడండి అప్పుడు ఎలా ఉన్నారో.
ఇంకా అప్పుడు మాటలు telugu అస్సలు వచ్చేది కాదు వారికి, ఓన్లీ ఉర్దూ మాత్రమే వచ్చేది, లేదంటే ఇంగ్లీష్. భలే కష్టపడ్డారండి స్టార్టింగ్లో అయితే. ఓ ఇంకా చెప్పేది అర్థం కాక వీరు ఎక్స్ప్లెయిన్ చేయలేక భలే కష్టపడేవారు. ఇంకా రోజు అయితే వచ్చేటప్పుడు గ్యా అని ఏడుస్తూ వచ్చేవారు. అసలు ఆ ఏడుపు అయితే వారు స్కూల్లో అరిస్తే ఇంటి వరకు వినిపించేలా అరిచేవారండి. స్కూల్లో మొత్తం చూసేవారు. ఇంకా వారు అలా అరుచుకుంటూ ఏడుస్తూ వచ్చేవారు స్కూల్ అవగానే. ఇంకా ఆ విధంగా అయితే రెడీ చేసేసి వారిని అయితే ఆ రోజు ఫస్ట్ youtube వీడియో కూడా ఇదేనండి నేను పెట్టింది. అందుకని నాకు కొంచెం మంచిగా మెమొరబుల్ వీడియో అన్నమాట ఇది. అప్పట్లో పెట్టి మంచి వ్యూస్ వస్తేనే ఇంకా కంటిన్యూ చేద్దాం, లేదంటే లేదు అన్నట్టు పెట్టాను. వ్యూస్ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో అందుకని ఇంకా ఆ తర్వాత అలా అలా youtube videos అయితే కంటిన్యూ చేసేసాను అన్నమాట. ఇక్కడ పాత ఇల్లు ఇది, బాల్కనీ అంతా ఇలా ఉండేదన్నమాట. ఆ ఇల్లు ఒక్కటేనండి నాకైతే పెద్దగా చెప్పుకునే మెమొరీస్ అయితే లేవు. ఏదైనా కానీ బాబు బర్త్డే అయితే అక్కడ సెలబ్రేట్ చేసాం అంతవరకే. కానీ అబ్బా ఫుల్ హ్యాపీ మెమొరీస్ అయితే ఆ ఇంట్లో నేను ఏవి చెప్పలేనండి, అసలు లేవు కూడా. అక్కడి నుంచి చాలా డిస్టర్బ్ అయ్యాను చెప్పాలంటే, మెంటల్లీ ఫిజికల్లీ అన్నమాట. అండ్ ఇక్కడైతే ఫైనల్లీ ఇంక వెళ్ళేటప్పుడు అక్కడ ఏడుస్తున్నారండి, ఎత్తుకో నన్ను అని చెప్పి. అంతేనండి వీడియో ఇంతవరకు చూశారు కదా, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.